Hello friends, welcome back to my channel. ఈరోజు నేను భీమిలి బీచ్కి వచ్చాను.
బీచ్ మేము బీచ్కి వచ్చాము. ఈ రోజు నేను బీచ్కి వచ్చాను. చూడండి bheemili beach ఇది. ఈరోజు ఫుల్ ఎంజాయ్ చేద్దామని నేను మా ఫ్రెండ్స్ కలిసి వచ్చాము. చూడండి నేను బీచ్ లోకి వెళ్తున్నా, మీరు కూడా నాతో పాటు వచ్చేయండి. రండి రండి రండి. ఆ, నాకు ఎప్పుడు టైం దొరికితే అప్పుడు నేను బీచ్కి వస్తాను, ఇలా ఎంజాయ్ చేస్తూ ఉంటాను. ఆ సో మా ఫ్రెండ్స్ అందరూ ఎంజాయ్ చేయడానికి బీచ్కి వచ్చాము. ఇప్పుడు టైం ఈవినింగ్ సిక్స్ థర్టీ అవుతుంది. సో అలాగా ఏదైనా తినేసి బీచ్ లో ఎంజాయ్ చేసి వెళ్తాము. సో మళ్ళీ ఆ, అంతే.
బీచ్కి ఎప్పుడొచ్చినా ఇలా ఆ, మట్టితో ఆడకుండా అయితే వెళ్ళము. ఆ, సో ఎప్పుడు వెళ్ళినా కూడా నా నేమ్స్ రాయడం అండ్ ఇలా ఇల్లు కట్టుకోవడం, ఇది మాకు ఫస్ట్ నుంచి చాలా అలవాటు. ఇప్పటికీ అది పోలేదు. ఆ, సో ఇంకా ఆడుకోవడం అంటే ఇదే. ఆమ్, ఈ ఇల్లు కడుతున్నాను అనమాట. నేను కూడా ఎంత మంచిగా ఇల్లు కడతానని అస్సలు అనుకోలేదు. ఎప్పుడు బ్రేక్ అయిపోతూ ఉండేది. కానీ ఈసారి మాత్రం చాలా బాగా వచ్చింది. ఎవరు సపోర్ట్ లేకుండా నేను ఒక్కదాన్నే చక్కగా మట్టిలో కూర్చొని ఆ, ఇసుకతో ఆడుకొని ఇలా చాలా ఎంజాయ్ చేసాము.
చిన్నప్పుడు మేము ఇలాగే ఆడుకునే వాళ్ళం.
హమ్మయ్య! ఇల్లు అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు సైడ్ నుంచి వాల్ అవన్నీ చూడండి ఎంచక్కా నేను చేస్తున్నాను. మీరు కూడా ఇలా ఆడి ఉంటే బీచ్లో కామెంట్ చేసేయండి.
నేను ఇది కంప్లీట్ చేస్తుంటే మా ఫ్రెండ్స్ వెళ్ళి దీనికి డెకరేట్ చేయడానికి చిన్న చిన్న మొక్కలు లాంటివి బీచ్ దగ్గర ఉన్నాయి. సో ఇవి తెంపి తీసుకొచ్చారనమాట. సో దీంతో డెకరేట్ చేస్తే ఇంకొంచెం బాగా కనిపిస్తుంది అని చెప్పి పంపించాను. అమ్మయ్య, ఇల్లు అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా కష్టపడి నేను చేశాను. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.